హలో ఎవ్రీవన్. ఈరోజు వీడియో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న హెర్బల్ hibiscus tea. అదే అండి మన మందార పూలతో టీ. ఏంటి మసాలా టీ, లెమన్ టీ, బాదం టీ తెలుసు, ఈ మందారం టీ అంటే అనుకుంటున్నారా? ఈ టీలో అస్సలు కెఫెన్ శాతం ఉండదండి. అలాగే ఈ టీని ఇలా తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈ జనరేషన్ మనకు తెలుసు కదా, 100%లో 80% ladies irregular cycles, PCOD, hormonal imbalances, obesity అలా రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం కదా. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరికీ ఈ టీ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టీని చేసుకోవడానికి ముందుగా మనం ఒక గ్లాస్ వాటర్ని తీసుకొని దాన్ని అయితే బాగా మరిగించాలి. బబుల్స్ వచ్చేంతలాగా మరిగించాలి. ఇవి మరిగే లోపల మనం ఒక 5 నుంచి 6 మందార పూలను అయితే తీసుకుని ఇలా రేకులను సెపరేట్ చేయాలి. ఈ టీ చేసుకోవడం కోసం ఓన్లీ మనం రెడ్ కలర్లో సింగిల్ రేకున్న మందారాన్ని మాత్రమే యూజ్ చేయాలి. ఇంకా వేరే ఏ మందారం యూజ్ చేసినా ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఇలా తీసుకున్న రేకుల్ని ఇలా మరుగుతున్న వాటర్లో వేసి ఒక 2 to 3 minutes అయితే ఇలా మరిగించుకోవాలి. ఇలా మరిగించిన తర్వాత దీన్ని ఒక గ్లాస్లోకి ఫిల్టర్ చేసుకోవాలి వాటర్ని. ముఖ్యంగా ఈ టీని ప్రెగ్నెంట్ లేడీస్ కానీ 10 ఇయర్స్ లోపల ఉన్న పిల్లలు కానీ తీసుకోకూడదు. ఈ ఎర్రని సింగిల్ రేఖ ఉన్న మందారాల్లో అధికంగా పాలీఇథనాల్ అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వలన బ్లడ్ని ప్యూరిఫై చేయడానికి హెల్ప్ అవుతుంది. అలాగే హై బీపీ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా ఈ టీని తీసుకోవడం వల్ల బీపీ కంట్రోల్ చేస్తుంది. అలాగే హై షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. ఇంకా కొలెస్ట్రాల్ని కూడా నియంత్రణలో ఉంచుతుంది. ఒబిసిటీ ఉన్నవారు డైలీ దీన్ని తీసుకుంటే మనం బరువు తగ్గడంలో కూడా యూజ్ అవుతుంది. అలాగే చర్మం, జుట్టు సంరక్షణలో కూడా ఇది గొప్పగా పనిచేస్తుంది. ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి కూడా ఈ టీ బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇలా అయితే ఫిల్టర్ చేసుకున్న టీలో ఒక చెక్క నిమ్మరసాన్ని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న వెంటనే మనకి పర్పుల్ నుంచి రెడ్ కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. ఇలా డైరెక్ట్గా కావాలంటే ఇలా తీసేసుకోవచ్చు. లేదు ఇలా మేము తీసుకోలేము అంటే ఒక్క స్పూన్ హనీ అయితే వేసి మనం తీసుకోవచ్చు. అంతే అండి, hibiscus హెర్బల్ టీ అయితే రెడీ అయ్యింది. ఇలా వేడివేడిగా టీ తాగలేమనుకున్న వాళ్ళు ఇంకొక పద్ధతిలో కావాలనుకుంటే మనం ఐస్ టీ కూడా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక 4 నుంచి 5 ఐస్ క్యూబ్స్ అయితే గ్లాస్లో వేసుకోవాలి. సేమ్ ఇందాక ఎలా అయితే మరిగించామో అలా మరిగించిన వాటర్ని అయితే మనం బాగా చల్లార్చాలి. ఇలా చల్లార్చిన తర్వాత దీన్ని మనం ముందుగా పెట్టుకున్న ఐస్ క్యూబ్స్ వేసుకున్న గ్లాస్లోకి అయితే ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత దీంట్లో కూడా సేమ్ మనం ముందులాగే కావాలనుకుంటే కొంచెం హనీ వేసుకోవచ్చు. అలాగే ఒక చెక్క నిమ్మరసం పిండుకొని తీసుకోవచ్చు. ఎవరు ఏ విధంగా ఇష్టపడితే అలా తీసుకోవచ్చు. బట్ మన డైట్లో యాడ్ చేసుకుంటే దీనివల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే ఇది మనకి ఎక్కడైతే అక్కడ దొరుకుతుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో 90% ఇదైతే ఉంటుంది కాబట్టి మందార పూలు ఎక్కడ దొరికినా వారానికి ఒక 3 సార్లైనా ఈ టీ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఈ టీని ఎంప్టీ స్టమక్తో కాకుండా ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ 10 to 11 టైంలో, లేదు అంటే ఈవినింగ్ 4 to 5 టైంలో అయితే తీసుకోవచ్చు.
టీకి టేస్ట్ అంటూ ఏం లేదండి. నార్మల్గా మనం లెమన్ వాటర్ తాగితే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది.
వీడియో కానీ నచ్చినట్టయితే please do like, share and subscribe. Thanks for watching.